హాయ్ అందరికీ, welcome back my channel. విలేజ్లో మార్కెట్ ఎలా ఉండిద్ది అని అంటున్నారు కదా, విలేజ్లో మార్కెట్ ఎలా ఉండిద్దో చూపిస్తానండి. విలేజ్లో మార్కెట్ అంటే సోమవారం, మంగళవారం అలా సంత పెడతారనమాట. అంటే మినీ సూపర్ మార్కెట్ లెక్క అనమాట. వెయిట్ వెయిట్ వెయిట్, ఏంటబ్బా విలేజ్లో మార్కెట్ చూపిస్తానని చెప్పి మిద్దె పైకి మిద్దె చూపిస్తుంది అనుకుంటున్నారా? ఉండండి ఉండండి, ఎక్కడికి వెళ్తున్నారు, చూపిస్తాను. ఎందుకు ఆలస్యం, పదండి. మా విలేజ్లో మార్కెట్లు ఎట్లా ఉండిద్దో, సంతలో ఏం పెడతారో అవన్నీ చూపిస్తానండి. పదండి పదండి, వెళ్ళిపోమాకండి. నా వీడియోని చివరిదాకా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదండి మరి మన సంతకెళ్ళి చూసేసొద్దాం ఏమేం పెట్టారో. చూసారా, టమాటాలు, కూరగాయలు, పచ్చిమిరకాయలు అన్ని రకాలు పెడతారండి. ఒకటి కాదు రెండు కాదు, చిన్న మార్కెట్ లెక్క అనమాట. అక్కడక్కడ అక్కడక్కడక్కడ అన్ని కూరగాయలు అన్నీ పెడతారనమాట. మనం నచ్చిన చోటకి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చుకోవాలా. మనకు అవి నచ్చితే ఇవి, అక్కడ నచ్చకపోతే ఇక్కడికి, ఇక్కడ నచ్చకపోతే మనం మార్కెట్లో తీసుకుంటాం కదా, అట్లా పెడతారనమాట. మనం నచ్చిన చోటకి వెళ్ళి కూరగాయలు తీసుకోవచ్చు. కూరగాయలు ఒకటే ఉన్నాయనుకుంటున్నారా ఏంటి మా విలేజ్ మార్కెట్లో? కూరగాయలు ఒకటే కదండి, చిన్న సూపర్ మార్కెట్ కూడా ఉండిద్ది. సూపర్ మార్కెట్ అంటే ఏమనుకుంటున్నారు చెప్తుండే, కందిపప్పు, బెండకాయలు, దొండకాయలు అట్లా ఉంటాయి కదా. ఆ కందిపప్పులు కూడా అన్ని సూపర్ మార్కెట్ల లెక్క ఉంటాయండి. మా మినీ సూపర్ మార్కెట్ని చూస్తారా మరి? వచ్చేస్తుంది ఉండండి మా మినీ సూపర్ మార్కెట్. చూసారా, మా మినీ సూపర్ మార్కెట్ వస్తుంది. ఇదో చూడండి మా మినీ సూపర్ మార్కెట్. అన్నీ ఉంటాయండి ఇక్కడ. కందిపప్పు, ఉప్పు, బ్యాళ్ళు, ఇంకా సూపర్ మార్కెట్లు ఏముంటాయో ఇంకా అన్నీ ఇక్కడ కూడా ఉంటాయండి. మనకి నచ్చినవన్నీ తీసుకుంటాము. మనకు నచ్చిన ఇంకా సూపర్ మార్కెట్కి వచ్చి ఎలా తీసుకుంటాం అలాగే. ఏంటబ్బా సంతకొస్తే ఇవే అనుకుంటున్నారా? తింటాకు కూడా ఉంటాయండి. మనం అందరం వెతికేది అదే కదా, తింటాకి ఏమున్నాయి అద్దో చక్రాలు, బూందీలు, లడ్డూలు. ఎవరైనా ఈ తింటాకుంటే ఊరికే ఉంటారా? నేను కూడా అట్లానేనండి. సంతకొస్తే ఏమున్నాయా తింటాకి అని చూసుకుంటూ ఉంటాను, అన్నీ వెతుకుతూ ఉంటాను అనమాట. ఏడకొచ్చానా ఇంక ఇవి కనపడ్డాయి అంతే ఆలస్యం. చకోడీలు, చెక్కలు, అన్నీ కారాలు అవన్నీ వేపించుకుంటూ తీసుకున్నాను అండి. పిల్లలు ఉన్నారు, పిల్లలు తింటారు కదా. ఇంకా ఏమున్నాయా, మనం సంతకోసం ఊరుకుంటామా? ఉండం కదా. ఏమేమి దొరుకుతాయా, ఇంకేమేమి దొరుకుతాయా అనుకోండి అన్ని తిరిగి చూసి అంటే అందరి ఫేవరెట్ ఫుడ్ ఉండిద్ది కదా, మనకు అందరికి నచ్చిన ఫుడ్ ఏమేమి ఉంటాయో మనం ఎక్కడికి వెళ్ళినా తింటూ ఉంటాం కదా. అదేనండి, గెస్ట్ చేశారా ఏంటిదో అది? అవేనండి, మనం ఎంతో ఇష్టంగా తింటాం కదా. మంచిది కాకపోయినా మన హెల్త్కి కాకపోయినా మంచిది కాకపోయినా తింటాం కదా. అదేనండి బజ్జీలు, బోండాలు. అవి ఉంటే ఊరుకుంటామా తినకుండా? తీసుకోవడమే. బజ్జీలు బోండాలు తీసుకుని.